Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది 14వ తారీఖుది. ఇది ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు మరి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అసలు కుదరదు, ఇంకా వాళ్ళతో సరిపోద్ది. అయినా నిన్న అంతా ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాం. మొన్న కోటి వెళ్ళి తీసుకొచ్చాను కదా కవర్స్, ఇవన్నీ ఏం నేను సర్దలేదు. ఇంకా మా అమ్మాయి మా అబ్బాయి ఇంక ఇంట్లో ఉన్నారు కదా, మా అబ్బాయి ఏం చేయలేదు కానీ వాడికి బాగాలేదు కదా, మా అమ్మాయి మాత్రం అన్నీ సర్దింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను వీడియో తీయడానికి నాకు అవ్వలేదు అన్నమాట. వాళ్ళు సర్దుకుంటుంటే ఇవన్నీ నేను వంట చేస్తూ ఉండిపోయాను, ఏం షూట్ చేయలేదు. మధ్య మధ్యలో ర్యాండమ్గా తీసాను అంతే. కానీ ఇంక ఇదే ఎడిటింగ్ చేయలేదు కదా, ఇంకా అదేం పెడతానని పెట్టలేదు మాట. అది మాట. ఇదైతే మొన్న 14వ తారీఖుది. మార్నింగ్ అయితే మార్నింగ్ బీరకాయ ఫ్రై చేశాను. బీరకాయ ఫ్రై చేసి మిరియాల రసం పెట్టానమాట. మా అబ్బాయికి కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది కదా, జ్వరం కూడా ఉంది. బీరకాయ కూర వండితే వాడు తినడు అని ఇంకా బీరకాయ కూర మా అమ్మాయి తీసుకెళ్ళింది, వాడు తీసుకెళ్ళనన్నాడు. వాడైతే మిరియాల రసం పెట్టాను వాడికి. మిరియాల రసము నిమ్మకాయ పచ్చడి తీసుకెళ్ళాడు. చెలగలు అయితే ఉడకబెట్టేసి ఇచ్చేసాను అనమాట. రాగి జావ కాసాను. ఇంకా ఇడ్లీ పెట్టాను. నైట్ పచ్చడి ఉన్నది అది వేసుకుని ఇంకా అలా తినేసాను అనమాట. అంటే ఇడ్లీ పిండి అయితే ఇంకా ప్రిపేర్ చేయలేదు, చెయ్యాలి ఈ రోజు నుంచి. నిన్న ఏం తిన్నాం, నిన్న ఏం తినలేనట్టుంది. పాలు తాగేసి ఇంకా అలా ఉండిపోయారు పిల్లలు. ఇంక డైరెక్ట్ లంచ్ చేస్తారు, ఇంకేం చేయలేదు అనమాట. ఇంకా ఈ రోజు నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈ రోజు నుంచి అయితే వీడియోస్ పెడతాను. ఇంక ఈరోజు మార్నింగ్ ఏం చేశాను, ఇంకా అదే మిరియాల రసం పెట్టేసి ఇంకా అటుకు రాగి జావ కాసేసి ఇడ్లీ పెట్టేశాను. రసం పట్టుకెళ్ళాడు, నిమ్మకాయ పచ్చడి పట్టుకెళ్ళాడు అనమాట. ఇదైతే రాగి జావ. రాగి జావ కాస్తున్నాను కానీ నేను తాగుదాం అనుకుంటున్నాను కానీ తాగట్లేదు. ఇంకా నేనైతే పిల్లలు వెళ్ళాక జాంకాయ కట్ చేసుకున్నాను. జాంకాయలు ఉప్పు కారం వేసుకుని తింటున్నాను అనమాట. నాకు జాంకాయ అంటే చాలా ఇష్టము, మా అబ్బాయికి కూడా చాలా ఇష్టము. మేము తెచ్చుకున్నామంటే కేజీ అయినా అర కేజీ అయినా మేమిద్దరమే తింటాము, ఎవరో తినరు. మా హస్బెండ్ తినరు, మా అమ్మాయి తినదు. ఇంకైతే గిన్నెలు అయితే డిష్ వాష్లో లోడ్ చేసేస్తున్నాను అనమాట. డిష్ వాష్లో గిన్నెలు లోడ్ చేసేసి ఇంకా తర్వాత పనులన్నీ చేసుకోవాలి. ఏంటంటే రేపు ఇంకా కంటిన్యూగా సెలవులు అంటున్నారు. బట్టలు అయితే మాసిపోయి ఉన్నాయి. బట్టలు అయితే వాషింగ్ మెషిన్ వేసాను కానీ ఆరబెట్టడానికి చోట్లేదు. కొన్ని ఆరబెట్టాను, కొన్ని అలాగే ఉండిపోయినాయి. ఇంకైతే గిన్నెలన్నీ అయితే లోడ్ చేసేస్తున్నాను డిష్ వాషర్లోని. మనకి రోజుకి ఒకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు అనమాట. సబ్స్క్రైబర్లు అయితే బాగానే పెరుగుతున్నారు మనకి. త్వరగా 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోతే బాగుండు.
అదే అనుకుంటున్నాను నేను, అది ఏంటన్నది తెలీదు. వీడియోస్ పెట్టడానికి అయితే నాకు అవ్వట్లేదు, ఎందుకంటే మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు కదా, దానివల్ల నాకు ఏం తోచట్లేనట్టు అనిపిస్తుంది. అందుకని ఏం వీడియోస్ అయితే సరిగా తీయట్లేదు అనమాట.
ఈ రోజు నుంచి
గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతాను. అట్లీస్ట్ కుకింగ్ వీడియోస్ చేయకపోయినా ర్యాండమ్గా అప్పుడప్పుడు ఏమన్నా నేను చేసుకున్న పనులన్నా షూట్ చేసి పెట్టాలనుకుంటున్నాను. రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే మనకి త్వరగా మనం రీచ్ అవుతాం. నేను ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు అయితే నాకు అస్సలు అవ్వట్లేదు. సాటర్డే కానీ, సాటర్డే సెలవు ఉన్నా, ఏదన్నా హాలిడేస్ వచ్చినప్పుడు సెలవు వచ్చినా, సండేస్ కానీ, సండే అవుతుంది, ఎందుకంటే మా హస్బెండ్ ఉంటారు, నాకు హెల్ప్గా ఉంటారు, ఆయన హెల్ప్ చేస్తారు కాబట్టి నేను షూట్ చేసాను అవుతుంది. అదే మామూలు హాలిడేస్లో అయితే మా హస్బెండ్ ఉండరు, వీళ్ళతో నాకు అసలు షూట్ చేసుకోవడానికి అవ్వదు, అందువల్ల నేను పెట్టట్లేదు అనమాట. కానీ నేను అసలు గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా పెట్టాలనుకుంటున్నాను. డైలీ ఒక 3-4 వీడియోస్ అన్నా పెట్టాలి. షార్ట్లో ఒక 3, లాంగ్ ఒక 2 పెట్టాలనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. ఇంకా అయితే 14th day night కాకరకాయ ఫ్రై చేశాను. కాకరకాయలు అయితే మొన్న సండే తీసుకొచ్చాను కేజీ. నాకు మా అమ్మాయికి చాలా ఇష్టం కాకరకాయ ఫ్రై. మా అబ్బాయి తినడు, మా హస్బెండ్ అయితే తింటారు. కానీ రసం ఉంది, మిరియాల రసం, ముద్దపప్పు చేద్దాము ప్లస్ కాకరకాయ ఫ్రై చేద్దాం అన్నట్టుగా నేను చేస్తున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం కాకరకాయ. కాకరకాయ ఫ్రై అని ఇష్టం, కాకరకాయ వెల్లుల్లి కారం ఇష్టం, మా అమ్మాయికి కూడా ఇష్టమే. ఫస్ట్ అయితే కడాయి పెట్టాను. కడాయి వేడెక్కాక ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేడెక్కాక కాకరకాయలు కొద్దిగా పసుపు అయితే వేస్తాను. ఇవి కొంచెం బాగా రోస్ట్ అయిపోవాలి. మొత్తం బాగా రోస్ట్ అయిపోయాక అప్పుడు తాలింపు వేస్తాను అనమాట. ముందు తాలింపు వేస్తే బాగోదు. ఇది స్టీల్ కడాయి మాడిపోతుంది అనమాట. మొత్తం సామాన్లన్నీ తీసేసాను, మార్చేసి కొత్త సామాన్లు తీసుకుందాం అని చెప్పేసి మొత్తం అన్ని నా దగ్గర ఉన్న నాన్ స్టిక్ కొంచెం వేరే ఉన్న అన్ని సామాన్లన్నీ, పాత సామాన్లన్నీ తీసి ఓ పక్కన పెట్టేసి మూట కట్టేసాను. ఇది ఒక్కటే ఉన్నది. ఇది ఏంటంటే త్వరగా మాడిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి అవన్నీ తీసేసి మూట కట్టేసాను. కానీ వెళ్ళడానికి నాకు టైం లేదు. ఇంకా వన్ బై వన్ పిల్లలకి ఒంట్లో, బాబుకి ఒంట్లో బాగుపోవడం వల్ల ఇంట్రెస్ట్ ఉండట్లేదు దేని మీద అని. వెళ్ళాలి, వెళ్ళి మార్చుకోవాలి. అది వనస్థలిపురంలోనూ ఎల్బీ నగర్లోనూ ఎక్కడో ఉన్నదంట. అదైతే అడ్రస్ అయితే నోట్ చేసుకున్నాము, అక్కడికి వెళ్ళాలన్నమాట. అది మా హస్బెండ్ తీసుకుని వెళ్ళాలా, మా పాపని తీసుకెళ్ళాలా, మా అబ్బాయి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. అయితే ఒక డే అంతా అయిపోతుంది టైం వెళ్ళడానికి, అక్కడ మనం సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవడానికి. వెళ్తాను, ఎప్పుడు వెళ్తానో తెలీదు. వెళ్ళినప్పుడు వీలైతే వీడియో తీస్తాను, లేదంటే వచ్చాక మీకు చూపిస్తాను. పాత సామాన్లు అవన్నీ తీసి పక్కన పెట్టేసి మూట కట్టిచ్చేసాను అనమాట. ఈ కడాయి ఒక్కటే ఉంచుకున్నాను, రోజు ఈ కడాయిలోనే వండుతున్నాను. అందుకనే ఇది ఏంటంటే త్వరగా మాడిపోతుంది అన్నమాట. ఇది పలచగా ఉంటుంది లేయరు, త్వరగా మాడిపోద్ది. అందుకని ఫస్ట్ అయితే పసుపుని కాకరకాయ ముక్కలు అయితే వేసేసి బాగా రోస్ట్ చేసేస్తాను. బాగా రోస్ట్ చేసేసి అప్పుడు ఈ కాకరకాయ ముక్కలు అయితే తీసేసి పక్కన పెట్టుకుని అప్పుడు తాలింపు వేసుకుంటాను అనమాట. ఇవైతే కాకరకాయలు అయితే బాగా ఏగుతున్నాయి. ఏగిపోయాక బాగా ఇంకా అయిపోయింది కట్టేస్తాం అనిపించుకున్నప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటాను కాకరకాయ ముక్కలు అన్నీ. తీసేసుకుని ఆ తర్వాత అయితే వెల్లుల్లిపాయలు, ఎండుమిరకాయ, జీలకర్ర, ఆవాలు అయితే వేసి తాలింపు పెడతాను అనమాట. నాకు కొద్దిగా కోల్డ్, గొంతు అంతా నొప్పిగా ఉన్నట్టుగా ఉన్నది. ఇంకా అలాగా మామూలుగా హాట్ వాటరే తీసుకుంటున్నాను మామూలు, ఎందుకంటే వెదర్ మారేది కదా. ఈ మా వాళ్ళు వాటర్ తీసుకొస్తారు, వాటర్ కూడా మనం అలా తాగేసామనుకో ఈ వర్షాకాలం అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను కూడా హాట్ వాటర్ తాగుతున్నాను, పిల్లలు కూడా హాట్ వాటర్ ఇస్తున్నాను. మధ్యలో గ్యాప్ ఇచ్చేసాము, మామూలు వాటర్ తాగేస్తున్నాం. మా హస్బెండ్కి ఇస్తాను. ఈ మధ్యలో కెటిల్ ఒకటి ప్రాబ్లం రావడం వల్ల ఇంకా మా హస్బెండ్కి ఇవ్వట్లేదు, మేము కూడా మామూలుని తాగేస్తున్నాం అన్నమాట. కంపల్సరీ ఇప్పటి నుంచి పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ నేను హాట్ వాటర్ తాగాలి. ఎందుకంటే వర్షాకాలం ఇంకా ఇవన్నీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. హాట్ వాటర్ తాగడం మనకే మంచిది. ఇంకైతే హాట్ వాటర్ తాగాలనుకుంటున్నాను. అయితే గొంతంతా మంట, అసలు మాట్లాడలేకపోతున్నాను కదా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అసలు వాయిస్ రావట్లేదు. ఇంకైతే కాకరకాయ అంతా వేపాక తీసేసి తాలింపు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు కాదు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి తాలింపు వేసాను. అవి కొంచెం వేగాక మళ్ళీ కాకరకాయ ముక్కలు వేసేసాను. దాంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంది. దీనికి కాంబినేషన్గా ఏంటంటే ముద్దపప్పు చేశాను అనమాట. ముద్దపప్పు చేసి పిల్లలకి ఇంకా రసం ఉంది కదా, మిరియాల రసం, ముద్దపప్పు, కాకరకాయ ఫ్రై ఫుల్గా ఎంజాయ్ చేసాం మేము. అయితే మంచిగా తిన్నాం ఆ రోజు నైట్ అయితే. 14th night అనుకుంటుంది, 14th night మంచిగా తిన్నాము. చాలా తృప్తిగా అనిపించింది. ఏంటో కానీ అనుకుంటాం కానీ నాన్ వెజ్ నాన్ వెజ్ అని, నాన్ వెజ్ కన్నా పప్పు పచ్చడి చారు ఎంత బెస్ట్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా మా పిల్లలకైతే పప్పు నెయ్యి ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఏం వండినా ఏం లేకపోతే దాంట్లోకి మిరగాయలు కానీ మజ్జిగ మిరపకాయలు కానీ ఇలాంటి ఫ్రైలు కానీ ఉంటే సూపర్ తినేస్తారు అనమాట. ఇంకైతే ఎగిపోయింది. ఇంకా లాస్ట్కి కట్టేసి ముందు అయితే కొద్దిగా కారం అయితే వేసాను. గొంతు మండుతుంది, కొద్ది కారం అయితే వేసేసాను. ఇంకా తీసేసి ఇంకా పప్పు అయితే పెట్టేస్తాను అనమాట, ముద్దపప్పు. టైం అయితే 9:30 అయింది, ఇప్పుడే ప్రేయర్ అయింది. ఇంకా అక్కడికే ఫ్రై అయిపోయింది. ముద్దపప్పు పెట్టేసి పప్పు ఒక 2 విజిల్స్ వేసాక పప్పు తీసేసి రైస్ పెట్టేస్తాను. మేమైతే డిన్నర్ అయితే చేసేస్తామన్నమాట. వీడియో నచ్చితే కనుక వీడియో కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియో ఓపెన్ చేశారంటే మాత్రం చివరి వరకు చూడండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేశారంటే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మా డిన్నర్ అయితే ఇది కాకరకాయ ఫ్రై, ముద్దపప్పు, రసంతో మేమైతే డిన్నర్ ఇలా ఫినిష్ చేసామన్నమాట. ఇంకా ఇంకా వీడియోస్ కొత్త కొత్త వీడియోస్ పెడతాను. ఎందుకంటే చెప్పాను కదా, ఇప్పుడు ఈ నా స్టీల్ సామాన్లన్నీ మార్చేసి కొత్త కుక్వేర్ తీసుకుంటానని అక్కడికి వెళ్తే కనుక వీడియో తీస్తాను. అది ఎప్పుడు వెళ్తాను అన్నది నాకే తెలీదు. ఇంకా వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ వీడియో తీస్తాను. మీకు ఏమైనా ఉపయోగపడితే ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా ఇంకా చెప్పండి ఇంకేంటి. నా గొంతు అయితే చాలా మండుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడి నుంచి అయితే మ్యూజిక్ పెట్టేస్తాను చూడండి. Bye bye, see you next video.